నందమూరులో వికాస్ మొబైల్స్ మరియు బాజీ స్టూడియోలో చోరీ జరిగింది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం నందమూరులో వికాస్ మొబైల్స్ మరియు బాజీ స్టూడియోలో చోరీ జరిగింది. షాపు తాళాలు పగలగొట్టి మూడు కెమెరాలతో పాటు ఇరవై వేల నగదు అపహరించిన గుర్తు తెలియని వ్యక్తులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.